ఎస్ఐ ఉద్యోగం సాధించాలంటే ముందుగా ఎలా ప్రిపేర్ అవుతే మంచిదంటారు?
ఎస్ఐ ఉద్యోగానికి prelims, physical test, main test అనేటివి మూడు ఉంటాయండి. మన తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ మూడు దశల్లో విద్యార్థులను, నిరుద్యోగులని ఉద్యోగులుగా తీర్చిదిద్దడానికి వాటికి మూడు సెక్షన్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మూడు సెక్షన్స్లలో ఫస్ట్ ప్రిలిమ్స్లో 200 మార్కుల ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్లో కనుక ఉత్తీర్ణులైనటువంటి వాళ్ళు, అంటే ఎస్సీ కులస్తులైతేనేమో, ఎస్సీ ఎస్టీ కులస్తులైతేనేమో 60 మార్కులు, బీసీ కులస్తులైతేనేమో 70 మార్కులు, అదేవిధంగా ఓసీ వాళ్ళు అయితేనేమో మిగిలిన వాళ్ళందరూ కూడా జనరల్ కేటగిరీలో ఉన్న వాళ్ళందరూ కూడా 80 మార్కులు వచ్చినట్లయితే, ఇతర రాష్ట్రం వాళ్ళు కూడా ఈ రాష్ట్రంలో ఎస్ఐ ఉద్యోగానికి అప్లై చేసుకున్న వాళ్ళకు కూడా 80 మార్కులు రావాల్సిన అవసరం ఉంటుంది 200 మార్కులకి. అదొకటి ప్రిలిమినరీ దశ అంటారు. ప్రిలిమినరీ దశ నుండి మళ్ళీ ఫిజికల్ అంటే శారీరక సామర్థ్యం కలిగినటువంటి విద్యార్థులకి మాత్రమే, నిరుద్యోగులకు మాత్రమే ఇక్కడ ఉద్యోగాలు కల్పించడం జరుగుతూ ఉంటుంది. నిరుద్యోగులు అంటే వాళ్ళు ఫిజికల్ మెజర్మెంట్స్ ఉన్నాయా లేవా, వాటిపైన పూర్తిగా వాళ్ళు హైట్ ఎలా ఉన్నారు, తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏ విధంగా ఉంది, తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి long jump, high jump, shot put, 100 metre, 800 metre ఈ ఉద్యోగాలకు సంబంధించిన ఎస్ఐ ఉద్యోగం సాధించడానికి వాటికి కొంత క్రైటీరియా అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క 800 మీటర్లో 170 సెకండ్లు కనుక చేసినట్లయితే, ఛేదించినట్లయితే 3 స్టార్స్ అంటే 5 ఈవెంట్స్లలో 3 ఈవెంట్స్ క్వాలిఫైడ్ అయినా కూడా మెయిన్స్ ఎగ్జామ్స్కి మనకి క్వాలిఫైడ్గా ఉన్నది కావడం జరుగుతూ ఉంటుంది. మెయిన్స్లో అత్యధిక మార్కులు వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు కల్పించడం జరుగుతూ ఉంటుంది.
అలాగే సార్, ఎస్ఐలో ఈవెంట్స్ అనేసి మీరు అంటున్నారు కదా సార్, ఎలాంటి ఈవెంట్స్ ఉంటాయి దీనికి సంబంధించి?
మొట్టమొదటిగా 100 మీటర్ ఉంటుంది. 100 మీటర్ పురుషులైతే 15 సెకండ్లలో, స్త్రీలైతే 20 సెకండ్స్లలో. అది 18 సంవత్సరాలు ఎబో ఉన్నటువంటి వాళ్ళేమో కానిస్టేబుల్స్కి, ఎస్ఐ వాళ్ళకైతేనేమో 21 ఎబో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎస్ఐ ఉద్యోగానికి ఏజ్ రిలాక్సేషన్లో అర్హులు. వీళ్ళందరూ కూడా ఫస్ట్ 100 మీటర్ ఉంటుంది. 100 మీటర్లో పురుషులైతేనేమో 15 సెకండ్లు, స్త్రీలు అయితేనేమో 20 సెకండ్లతో పాటు లాంగ్ జంప్ వచ్చేసి 3.80 పురుషులు, 2.75 ఏమో స్త్రీలు ఉంటుంది. హై జంప్ వచ్చేసి స్త్రీలకి ఉండదు, పురుషులకైతేనేమో 120 సెంటీమీటర్లు అంటే 1.20 మీటర్స్ కనుక హై జంప్ చేసినట్లయితే వాళ్ళు ఉత్తీర్ణత సాధించడం జరుగుతుంది. వీటన్నింటికంటే పురుషులకి 800 మీటర్లు అనేది 170 సెకండ్లలో ఛేదించినట్లయితే మెయిన్స్ ఎగ్జామ్స్కి క్వాలిఫైడ్ అవుతారు. దీంట్లో కంపల్సరీగా పురుషులకు కూడా మెయిన్గా కంపల్సరీగా మూడు ఈవెంట్స్లలో 100 మీటర్ అనేది, 800 మీటర్ అనేది కంపల్సరీ ఉంటుందండి. ఇక మిగతా మూడిట్లలోనే ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా స్త్రీలకైనా పురుషులకైనా షార్ట్ పుట్ అనేది ఉంటుంది. 7 కిలోల 260 గ్రాములు కనుక ఉన్నట్లయితేనేమో పురుషులకి, 4.0 4 kgs ఉంటేనేమో స్త్రీలకి షార్ట్ పుట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం.
ఓకే.
ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క విధంగా ఉంటుంది. మన రాష్ట్రంలో మాత్రం ఈ విధంగా ఈవెంట్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగిందండి.